చిన్నశంకరంపేట గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు 2.5 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి అన్నారు. చిన్నశంకరంపేట గ్రామ పంచాయతీ ఆవరణంలో నేడు స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులను ఆయన ప్రజలకు చదివి వినిపించారు. గ్రామంలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. మాజీ సర్పంచ్ శ్రీమాన్ రెడ్డి, పిఎస్సిఎస్ డైరెక్టర్ బాబులు మాట్లాడుతూ 5 సంవత్సరాల పాలనలో గ్రామం ఎంతగానో అభివృద్ధి చెందిందని, అభివృద్ధికి సహకరించిన వారి అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పాలక మండలి అధ్యక్షన గ్రామసభ చివరి గ్రామసభ అనుకుంటాం బహుశా. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు, బ్రహ్మాండమైన మేరతో గెలిపించినందుకు వారికి ఒక మంచి అవకాశం నాకు ఇచ్చారనుకున్నాను. అదే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ గతంలో ఎన్నడలేని విధంగా అభివృద్ధికి శ్రీకారం చుట్టాము. మరి అభివృద్ధిలో శ్రీకారంలో ముఖ్యంగా మరి గతంలో ముఖ్యమంత్రి కూడా పెట్టకముందే స్వచ్ఛ భారత్ అనే ఒక నినాదాన్ని తీసుకొని మా యువత ఈ అభివృద్ధిలో పెద్ద భాగస్వామ్యం మా యువత ఉన్నది. ఎందుకంటే దాదాపుగా 2 సంవత్సరాలు యువకులు ప్రతి సండే నాడు వచ్చి ఊళ్ళో ఎక్కడ చెత్త ఉందో ఆ చెత్త అంతా మనమే తీసేయాలి, మన ఊరిని మనమే సాఫ్ చేసుకోవాలని ఒక నినాదంతో ముందుకు పోయి మరి ఎక్కడ కూడా చెత్త లేకుండా చేసినాం. మరి తర్వాత మరి ప్రభుత్వం కూడా పల్లె ప్రగతిని పెట్టింది. మరి మాకు పల్లె ప్రగతి వచ్చే వరకే మా శంకరంపేటను అభివృద్ధి చేసుకున్నాం. మరి అదే కాకుండా అటు ఇండస్ట్రియల్ నుంచి కావచ్చు, ఇటు ప్రభుత్వం నుంచి కావచ్చు, అటు మా గ్రామస్తుల సహకారం నుండి కావచ్చు, ఎన్నడలేని విధంగా మరి ఇలా చూసుకున్నట్టయితే మోడల్ స్కూల్ తీసుకుంటే గతంలో ఎమ్మెల్యే గారిని, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారిని చాలా సార్లు అక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు గ్రౌండ్ కావాలి పిల్లలకు, 750 మంది పిల్లలు ఉన్నారు గ్రౌండ్ కావాలి అని చెప్పినాడు. ఎవరు పట్టించుకోకుంటే చివరికి మేమే మలాని కంపెనీ నుండి మీరు ఏం చేసినా నాకు సంబంధం లేదు, కానీ మరి మీరు ఏం చేస్తారో తెలియదు, ఆ గుట్టను అక్కడికి వెళ్ళి తీసేసి ఒక మంచి గ్రౌండ్ తయారు చేసేయాలి పిల్లలకు ఆటలకు అని చెప్పడంతోనే వాళ్ళ యాజమాన్యం ఒప్పుకొని ఆ గుట్టను మొత్తం తీసేసి ఒక సుమారుగా 1 ఎకరా గ్రౌండ్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. మరి అదే కస్తూర్బాలో ఉండే మండలం నుంచి వచ్చే ఆడపిల్లలు ఉంటారు, చాలా పేద కుటుంబం నుంచి వస్తారు, మరి షెడ్యూల్ తెగల నుంచి, షెడ్యూల్ జాతి నుంచి, ట్రైబల్స్ నుంచి వస్తారు. కాబట్టి వాళ్ళకు కూడా అక్కడ ఉన్న సీసీ కానీ, పెయింట్ కానీ, వాళ్ళకి కావాల్సిన పరుపులు కానీ, మంచాలు కానీ, మరి విద్యా మెటీరియల్ కానీ, మరి ఆడుకునేందుకు మరి షూస్ కానీ, మరి డ్రెస్ మెటీరియల్ కానీ కూడా అందరి సహకారంతో అందించడం జరిగింది. అది కాకుండా ఇక్కడనే ఊళ్ళో నడిబొడ్డున మైనార్టీ ముస్లిం సోదరులు అన్న మా ఈద్గా బాగా ఇబ్బంది ఉంది, మరి అంగన్నాడు వస్తే మా ఈద్గాను మేము ఎంతో పవిత్రంగా చూసుకుంటాం, అక్కడంతా మరి టాయిలెట్ చేస్తున్నారు పబ్లిక్, మాకు ఆ ఈద్గా కట్టియాలి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు చేయాలంటే నా సొంత డబ్బులతో 2,70,000 రూపాయలు నా సొంత జేబులోకి పెట్టి మా ముస్లిం సహోదరులకు కూడా ఈద్గా చుట్టూ ప్రహరీ కూడా నిర్మించడం జరిగింది.
అదే కాదు, పోషమ్మ గుడి దీన స్థితిలో ఉంటుండేది. మరి ఊళ్ళో ఎవరి పెళ్ళైనా పోషమ్మ దగ్గరికి వచ్చి బట్టలు పెట్టి ఆచారం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా అక్కడ కొలుకూరు వీరారెడ్డి అని మా సహోదరుడే, మరి ఆయన సహకారం తీసుకొని మరి అందులో మేము కూడా ఇంకో 2-3 లక్షలు చేసి అక్కడ ఉన్న పోషమ్మ గుడిని కూడా అద్భుతంగా తీర్చిదిద్దినాం. మరి అలాగనే దుర్గమ్మ గుడి కూడా ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం మరి ఏ పెద్దలు కట్టిరో దుర్గమ్మ గుడి, మరి మా టైంలో అది కూలిపోయింది. కూలిపోయినందుకు నిజంగా ఆ తల్లికి సేవ చేసుకునే భాగ్యమ్మ కలిగిందేమో. సుమారుగా 10 లక్షల రూపాయలు తగ్గకుండా మరి కొత్తగా దుర్గమ్మ గుడిని కూడా మా సొంత నిధులతోనే మేము దుర్గమ్మ గుడిని కట్టించాము. మరి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నట్టయితే బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. మరి ఇక్కడ ఫంక్షన్ హాల్ కట్టినాము కంపెనీ ఇండస్ట్రీల సహకారంతో. వాళ్ళు 1,25,00,000 ఇస్తే ఇంకో 50 లక్షల రూపాయలు కూడా ఎక్కడ ఉంటే అక్కడ ఫండ్ మేము సేకరించి అవసరమైన మా జీవనకి పెడదాం, మన ఊరికి ఒక మంచి జరగాలనే ఉద్దేశంతోనే మరి పేద ప్రజలకు మరి పెళ్లి అనేది అలా ఏ ఒక్క చిన్న ఫంక్షన్ హాల్ చేసినా 50,000 60,000 తీసుకుంటారు కాబట్టి ఏదో వాళ్ళ మెయింటెనెన్స్ మందం 20-25 వేలలో పెళ్లి అయిపోవాలనే ఉద్దేశంతోనే మా ఊరోళ్ళ కోసమే ఫంక్షన్ హాల్ నిర్మించాం. అదే కాకుండా అనంత పద్మస్వామి గుట్ట దగ్గర మరి పక్క గ్రామస్తులు చాలా సందర్భాల్లో కూడా కబ్జాలు పెట్టడం జరిగింది, పెద్దమ్మ గుడి దగ్గర కట్టడం జరిగింది, రుద్రం గ్రామాలు. మరి అలాంటి కబ్జాలు ఉండద్దు ఇకపై. మరి మనకు ఉన్నది 7 ఎకరాలు మనం కాపాడుకోలేదు దాన్ని అనంత పద్మస్వామి గుట్ట కానీ దాని చుట్టూ కూడా కంచె వేయడం జరిగింది. బ్రహ్మాండంగా చెట్టు వేసినాం. అది ఒక నిజంగా అక్కడ సుందరీకరణ, అక్కడ పోతే ఒక ప్రశాంతత దొరికేటట్టు పార్క్ లాగా తయారు చేసినాం దాన్ని. అక్కడ అయ్యప్ప గుడికి కూడా ఒక సీసీ రోడ్ వేయించినాం. మరి అక్కడ పోతే ఒక గంట 2 గంటలు రిలాక్స్ అయ్యి మరి మంచి వాతావరణం ఉండేటట్టు చూసినాం. అవే కాకుండా సుమారుగా 2.5 కోట్లు అభివృద్ధి ఇక్కడ ఎమ్మెల్యే గారు కేవలం మాకు ఇచ్చింది ఒక 3 లక్షల రూపాయల ఫండ్ ఆమె. మరి నరేంద్ర మోడీ గారు ఇచ్చింది 27 లక్షల రూపాయలు. మొత్తం కలిస్తే ఒక 30 లక్షల రూపాయలు మాత్రమే మాకు ప్రభుత్వం నుంచి అందింది. మిగిలినంతా కూడా మా గ్రామ పంచాయతీ ట్యాక్స్ కావచ్చు, కంపెనీల ట్యాక్స్ కావచ్చు, దాదాపు సుమారు 2.5 కోట్లు 3 కోట్ల రూపాయలతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, సీసీ రోడ్లు వేసుకున్నాం. రైతులకు ఇబ్బంది కావద్దని మరి మండలంలో కాదు ఎక్కడ జిల్లాలో కూడా ఎక్కడ కూడా వేయలేదు. ఒకే దగ్గర 20 కల్లాలు పోసినాం ఎన్ఆర్జీఎస్లో. ఎందుకంటే రైతులకు పంట వచ్చినప్పుడు ఒడ్లు వేసుకునేందుకు ఒక మంచి ఉద్దేశం ఉండాలని ఒకే జాగాల మరి ఇక్కడ రూపాయల దగ్గర 20 కళ్ళాలు పోసినాం. మరి అదే కాకుండా మా మహిళా మనులు బతుకమ్మ ఆడుతందుకు కూడా కళ్ళాలు మాకు బాగా పనిచేస్తున్నాయి. మరి ఇవన్నీ కాకుండా చాలా అభివృద్ధులు మరి అందరూ కూడా మా యువత భాగస్వామ్యంతో మరి అధికారులతో కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టారు మనం గతంలో. అధికారులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆ ఇబ్బందులను తట్టుకుంటూ ఆ ఇబ్బందులను అధిగమిస్తూ ఇక్కడ షటర్లు కట్టినాం. మా షటర్లు కట్టినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా కేసులు పెట్టారు. చివరికి 306 కేసులు పెట్టారు. 20 కేసులు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఏది వచ్చినా ఊరికే రావాలి, ఊరికే చెందాలి తప్ప మన ఇంటికి పోవద్దు, మన ఇంట్లో వేసుకోవద్దు డబ్బులు అనే ఉద్దేశంతోనే మా పాలక మండలి కావచ్చు, మా గ్రామ యువత కావచ్చు, మా గ్రామ పెద్దలు కావచ్చు, మా గ్రామ ప్రజలు కావచ్చు, పూర్తి సహాయ సహకారాలు అందించారు. మరి గతంలో సత్యం శెట్టి ఇంటి వెనక పోతేనే ఏమో వాడకట్టుకుపోతేనే మనం చంపేసినట్టు వాడేసినా వదలకపోదురు. కానీ ఇలా మేము అంత పెద్ద డ్రైనేజ్ కట్టినాక ఇలా ప్లాట్లు వేసి మొరం పోసుకొని ప్లాట్లు అమ్ముకునే పరిస్థితికి వచ్చిందంటే మరి మా అభివృద్ధిని ఎక్కడ కూడా ఎవరు కూడా శంకించలేదు. జిల్లా స్థాయిలో కూడా మేము మా పేరు వెళ్ళినాక ఆయన మాకున్న స్థానిక ఎమ్మెల్యేతో పంచాలు ఉన్నాయి కాబట్టి కేవలం ఎమ్మెల్యే వ్యతిరేకవాదిని అనే ఉద్దేశంతోనే మాకు ఆ జిల్లాలో ఫస్ట్ పై వచ్చే శంకరంపేట తీసేయడం జరిగింది. అది అందరికీ తెలుసు. జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా మాకు చెప్పారు. మరి డిపిఓ గారు కూడా చెప్పారు, మీ పేరు తొలగించి ఇంకో పేరు పెట్టవలసి వచ్చిందంటే, అంటే ప్రభుత్వం ప్రశంసిస్తేనే మేము ముందుకు పోతామని కాదు, తప్పకుండా అధికారంలో ఉండని ఉండకపోని ఇకపై కూడా ఈ 5 ఏళ్ల ఈ ముళ్ళ కిరీటాన్ని మన ఎన్నో సమస్యలను అధిగమించుకుంటూ ఊరును మంచి చేయాలని ఒకే ఒక సంకల్పంతో ముందుకు పోయినాం. తప్పకుండా మొన్న దర్శనాలు కూడా చెప్పిన నేను ఏం
వ్యాపారులకు కూడా ఇబ్బంది అయ్యి వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. దయచేసి నా ఒక చిన్న ఆలోచన. కాకపోతే మేము గెలిచిన ఈ 5 సంవత్సరాల నుంచి ఏ అడుదొడుకులైనా సర్పంచ్ గారు కానీ మేము కానీ అందరి ఊరు సహకారంతో పెద్దలతోటి ఈ చిన్న చిన్న కార్యక్రమం కానీ ఈ బాజన్నను పట్టుకొని కానీ ఈ శతాలు కూడా కావద్దని మేడం గారికి ఇష్టమున్నా ఈ లోకల్ మన పెద్ద మనుషులు కాకపోయినా ఎంత గొడవైందో మన గ్రామానికి అంతా గుర్తు. శతాలు కమాను కూడా ఇదే సర్పంచ్ సాబు చిల్లర మీరు ముత్తరాశలు తీసుకోరని చెప్పినాక మళ్ళీ ఆడ ఇన్నోళ్ళే మన గ్రామస్తులు అన్ని కులాలను చిల్లర తెగేసి పంచాయతీ పెట్టే వరకు అది మరి కమాన్ అయితే ఒక అప్పుడు శంకరప్ప నుంచి కూడా సిమెంట్ పడే పీరియడ్ నుంచి కూడా కమాన్ కడతాం. ఫ్లాట్ రోడ్ కూడా అప్పుడు 20,000 ఏమో అప్పుడు ఇస్తే కూడా కమాన్ కడతాం. వాళ్ళు కూడా లోకల్ సమస్యలతోటే దూరమయ్యారు. మన సర్పంచ్ రాజిరెడ్డి గారు ముందుకొచ్చి దానికి ఒక 8 లక్షలు 9 లక్షలు మిగిలితే అలా 4 లక్షలు 3 లక్షలు పోయినా కడిమే ఆయన శాయశక్తులు పూర్తి ఎక్కడ అయితే కమాన్ కట్టినందుకు మరి మన ఊరు పరంగా ఆయనకు ధన్యవాదాలు. మన శివరాత్రి చేయాలంటే అప్పుడు అందరు చేసారు, నువ్వు చేస్తే నేను, నేను చేస్తే నువ్వు చేస్తే అంటే వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ పూర్తి చేసారు. ఇప్పుడు వచ్చే వరకు ఒక 3 లగ్గాలు చేయాలి శివరాత్రి ఖర్చు 7 రూపాయి కనిపించని జాతర. అవి ఒక 5 జాతరలు అందరి మద్దతుతోటి ఆ శివరాత్రి కూడా ఆయన సొంతగా పాటు కూడా చందాలంటే కంపెనీలో రెండే కంపెనీలో చందాలు ఇస్తారు మనం. రాధాజీలు ఒకటి పరుపులోడు ఈ సర్పంచ్ రాజిరెడ్డి వచ్చినాక వాళ్ళు అలవాటు చేసినాం. పరుపులో కంపెనీ వెంకటరామకే తెలుసు, కంపెనీ తెలుసు. అప్పుడైతే 5 రూపాయల చందాలు రాలేదు, ఏదో అలవాటు చేసినాము. మన పురాతన ఫ్యాక్టరీ ఎక్కడ ఫ్యాక్టరీ కంపెనీ ఆయన దగ్గర కూడా అప్పుడు వాళ్ళు 1000 రూపాయలు లేదు కానీ మేము మమ్మల్ని రూపాయలు దొరకపోతే కూడా ఆయన కూడా అలవాటు చేసినాము చందా, శివరాత్రి చందాని. ఆయన అంటాడు పాత ఫ్యాక్టరీ అయినా మీరు ఊరు సగం పెట్టు, ఇప్పటికైనా సర్పంచ్ తోటి మాటిచ్చారు ప్రతిష్ట కోసము మీరు సగం ఖర్చు పెట్టు ఊరు, నేను సగం ఇస్తాను సిద్ధంగా ఉన్నాను. అదే మాట శివరాత్రి దసరా రోజు సర్పంచ్ గారు మరి ఆ ప్రతిష్ట కోసం కూడా మరి మన ఆయన ముందుకు ఉత్సాహంగా మళ్ళీ కొండపోతే మరి ఇప్పుడు సర్పంచ్ అనుకున్నట్టు అది గురువు 9 శాస్త్రం వల్లే ఎమ్మెల్యే కూడా ఆయన ఎమ్మెల్యే గెలిచింది కాబట్టి దయచేసి ఆ గుడిని ఈ ఊరు పరంగా నువ్వు ఆ ప్రతిష్ట చేపిస్తే మా మాధవన స్వామి గారు చెప్పిండు ఇటువంటి గుడిని కొన్ని ఒక్కటే చూసిండట, మన ఒక్కటే చూసిండట.
అది రంగు కొడటానికే ముప్పు తిప్పల వాడు, రంగు కొడతానికి కాదు మన గుడి కట్టుడు కాదు, అది కానీ సింపుల్ పని అట. అది వాళ్ళు మనకి ఇల్లు చెప్పలే. దేవేంద్ర రెడ్డి గారు కాంట్రాక్ట్ ఇచ్చేవాడు, ఆయన వాడచ్చి కుదురుతాడు, ఓన్ కాంట్రాక్ట్ ఇవ్వద్దని, ఏమో కాంట్రాక్ట్ ఉంటుందట, వాళ్ళే స్వాధీనం చేసుకుంటారని అట్లా ఇయ్యద్దని పదే పదే ప్రాధేయపడ్డాడు. ఆ గుడి కోసం కూడా దయచేసి ఇప్పుడు ఈ దుర్గమ్మ గుడి అనుకో, దుర్గమ్మ పెద్ద మనుషులు అప్పుడు వాళ్ళు కట్టిరు, ఆ గుడిని కూడా మీరు సొంత నిధులతో చేసినందుకు అది ధన్యవాదాలు. మరి పోషమ్మ గుడి కూడా ఏదో ఒక బోర్డు పెట్టుకుని ఏదో మనం వేరేటోళ్ళు విమర్శించుడు కాదు అన్నందుకు పేరు పేరున దుర్గమ్మ గుడి కానీ.
నిధులు ఇచ్చారు. సర్పంచ్ గారు చిన్న వయసులో నిలబడతా అంటే మేము అంతా ఆశీర్వదిస్తున్నాం చెప్పినాం, నిలబడ్డాడు, రైట్, మంచి పేరు తెచ్చుకున్నాం. ఎందుకంటే నా తర్వాత రామకృష్ణ, ఎల్లకృష్ణ నలుగురు ఐదు సర్పంచ్లు కూడా సహకరించాం. వాళ్ళ చేతైన పూర్తి గ్రామంలో మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. మరి తర్వాత ఏమైందంటే మనకి ఇండస్ట్రీస్ రావడం జరిగింది, దానివల్ల ఇబ్బంది జరిగింది. ఎవరున్నా ఈ టర్మ్లో సర్పంచ్ కష్టపడ్డంత మేమంత కష్టపడలేము. మాకేమో కొన్ని వేరే ఉండే అప్పట్లో. నేను సర్పంచ్ ఉన్నప్పుడు తీవ్రవాదం ఉండే, కొద్దిగా వాళ్ళు బెదిరియడం జరుగుతున్నప్పుడు ఏదైనా ముందుకు పోదామన్నా వాళ్ళు కొద్దిగా వెనుక గుంజే పరిస్థితి ఆ కాలంలో. ఈ కాలంలో చేసుకోవడానికి సోర్సెస్ ఉండి మన గ్రామం తరఫునే ఇబ్బందులు పెట్టడం జరిగింది. అధికారులు ఎమ్మెల్యేలు ఎవరు ఇబ్బంది పెట్టలే. ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా వాడు ఎంత ఇబ్బంది వదలడో నేను ఎంబడి చూసిన వ్యక్తి నేను. ఆ ఇబ్బందులను ఎదుర్కొంటూ మీ అందరికీ ఈ 5 ఏళ్ళు సేవ చేసినందుకు ముఖ్యంగా రాజిరెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే భగవంతుడు ఆ ధైర్యం ఇచ్చేపట్టే పనిచేయగలిగిండు. మరి అతనికి మనం అందరం సహకరించాలి. రేపు భవిష్యత్తులో రిజర్వేషన్లు ఏముంటాయనేది మనకు తెలియదు. గతంలో వాళ్ళు చెప్తారు కేసీఆర్ ఏమో 2 సార్లు ఉంటుంది అన్నాడు, కానీ నాకు తెలిసి మొన్నటి వరకు జీవో రాలేదన్నాడు. మొన్నటిసారి ఉంటుంది. మళ్ళీ ప్రభుత్వం మారింది, పాలసీ మారుతుంది. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ గణన అయిన తర్వాతనే చేస్తామనేది నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్తుండే, బీసీ జనాభా అవి చేసిన తర్వాత చేస్తాను. మరి ఇంకా చేస్తే ఎంతనో ఇవాళ వాస్తవంగా మన ఊళ్ళో కూడా వస్తే ప్రధాన రహదారి ఖరాబ్ ఉంది. అది ఎందుకు ఖరాబ్ అయిందంటే మిషన్ బయట పైప్ లైన్ వేసి ఖరాబ్ అవడం జరిగింది. దాన్ని మళ్ళీ రిపేర్ చేయాలంటే మళ్ళీ దానికి కోట్ల రూపాయలు ఖర్చు కావాలి. అవన్నీ రేపు వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఉన్న సర్పంచ్ గెలిపించుకోవాలి. మేము కాదు, మాకంటే ముందు కూడా ఊర్లో రాజకీయాలు అనుకున్నారు, కొట్టుకున్నారు. మేము చూడలే, మన ఆయన తుపాకులు పట్టుకొని వచ్చే ఎలక్షన్లే ఆ కాలంలో. మనం అంతకంటే పెద్ద ఎలక్షన్ కొట్లాడి పోయిన ఎలక్షన్ అభివృద్ధి జరిగినాయి. అభివృద్ధి కాడికి వర్గాలు గెలిచింది తెల్లారి ఓడిన వాళ్ళు గెలిచిన అందరం కలిసే పనిచేసింది. ఈ ఎన్నికల్లో కొద్దిగా విచిత్రమైన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే అధికారానికి అలవాటు పడిన తర్వాత అహం.